ఈరోజు నేను చేపల పులుసు అండ్ రొయ్యల వేపుడు చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇందులో కొన్ని ఏటివి రొయ్యలు ఉన్నాయి, కొన్ని ఏమో కృష్ణానది రొయ్యలు ఉన్నాయి అనమాట. రెండు కలిపి వండేస్తున్నాను. ఈ పప్పులో ఉన్న ఈ నరం ఉంటుంది అది కూడా లాగేసి ఒకటికి రెండు సార్లు మంచిగా కడిగి, ఇవి కూడా కృష్ణానది చేపలండి, చక్కగా కడిగేసి పెట్టుకున్నాను. కాటుగా పోతుంది. గిన్నె చుట్టూ పట్టేలాగా తిప్పేసుకోవాలి. కుక్కలు బాగా అరుస్తున్నాయండి, ఎవరింట్లో దొంగలు పడుతున్నారు. మా ఇంట్లో అయితే ఏం లేదు. సాయంత్రం పూట చలిమంటలు, మంచిగా ముగ్గులు, సకినాలు, పండగలు, బట్టలు, పబ్బాలు, అబ్బా ఓ మళ్ళీ వేరేలా తీసుకున్నాను. నేను జోకు చెప్పింది కూడా మీరు సీరియస్ టైంలో సీరియస్గా తీసుకొస్తారు, అందుకే ఆ మాట చెప్పట్లేదు నేను. ఈ మాత్రం మండట్లేదు పుల్లలు, వామ్మో ఇంకెంత చేయనల్లా. ఆహా ఆహా, స్మోకీ ఫ్లేవర్, స్మోకీ ఫ్లేవర్. ముక్కలు తిప్పేయాలని ఉందండి. కూర పులుసు అద్దరిపోయింది అసలు. ఆంటీ క్రెడిట్ అంతా మీకే ఆంటీ, అసలు ఎంత బాగుందో తెలుసా.
Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేపల పులుసు అండ్ రొయ్యల వేపుడు చేస్తున్నాను. సో చూసి నా స్టైల్లో ఎలా ఉందో ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే పొయ్యి ముట్టించేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇందులో కొన్ని ఏటివి రొయ్యలు ఉన్నాయి, కొన్ని ఏమో కృష్ణానది రొయ్యలు ఉన్నాయి అనమాట. రెండు కలిపి వండేస్తున్నాను. సో ఫస్ట్ వీటిని అయితే ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, శుభ్రంగా తొక్కంతా ఒలిసేసి పప్పులో ఉన్న ఈ నరం ఉంటుంది అది కూడా లాగేసి ఒకటికి రెండు సార్లు మంచిగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసేసి పొయ్యి మీద పెట్టేసేయాలి. ఇవి బాగా ఉడక ఉడకాలన్నమాట.
ఈ రొయ్యలు ఉడికేలోపు మనం చేపల్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఇవి కూడా కృష్ణానది చేపలండి, చక్కగా కడిగేసి పెట్టుకున్నాను. ఇందులోకి కావలసిన మసాలాలన్నీ కలిపి ముక్కకు పట్టిద్దాం ఫస్ట్. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది రొయ్యల వేపుడికి చికెన్ పులుసుకి అనమాట, చి చేపల పులుసుకి రొయ్యల వేపుడికి. పసుపు, గరం మసాలా, ఉప్పు వేసానండి. ఉప్పు పసుపు వేసేసి ఆవగిలు పట్టించేసాను రొయ్యల్ని. ఇదిగోండి చేపల ముక్కలు కూడా మంచిగా ఉప్పు పసుపు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పట్టించేసి పక్కన పెట్టుకున్నాను. ఇల్లు బిట్టు అక్కు హక్కుతో అడుగుపు అక్క. ఇదిగోండి చేపలకు కూడా చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చిన్న పాప ఏడుస్తుంది వినపడిందో లేదో అని. ముక్కలకి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అయితే పట్టించేసి పక్కన పెట్టేశాను. ఇవి మంచిగా ముక్కలన్నిటికీ పడతా ఉంటుంది మసాలా. ఇంకా రొయ్యలు అయితే ఉడుకుతున్నాయి, అదే ఆవగిలు పెట్టేశాను. ఇప్పుడు కూరగాయలు కావాల్సినవి కోసుకుందాము రొయ్యల వేపుల్లోకి అండ్ చేపల పులుసులోకి. టమాటాలు, పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయలు. ఏడుపు వచ్చేస్తుంది. ఉల్లిపాయలు బాగా ఘాటు ఉన్నాయి అసలు, ఘాటుగా పోతుంది.
ఇదిగోండి రొయ్యలు దింపేసాను, ఉడికిపోయాయి. అందులో ఉన్న నీసు నీళ్ళు మొత్తం ఆవిగిలు పెట్టేశాను అనమాట, అదే ఉడికిచ్చేసాను. ఇంక ఇప్పుడు అది పెట్టేసుకుంటాను. ఫస్ట్ రొయ్యలు వేపుడు చేస్తాను, తర్వాత మళ్ళీ రొయ్యలు వేగేటప్పుడు దాంట్లో కావాల్సిన టమాటాలు అయితే కోసుకుందాము. రొయ్యలు వేపుడు చేస్తున్నానండి. ఫస్ట్ మట్టి పాత్ర పెట్టేసుకున్నాను. బాగా హీట్ అవ్వద్దు, లైట్గా హీట్ అవ్వగానే వెంటనే నూనె పోసేసుకుందాము. నూనె మొత్తం గిన్నె చుట్టూ పట్టేలాగా తిప్పేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు దీంట్లోకి అడ్డంగా చీలుకున్న రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు. కోడిగుడ్డు పరుటు ఎలా చేసుకుంటామో అలాగే అండి, సింపుల్గా. కొబ్బరి మసాలాలు అవి ఇవి వేస్తే బాగోదు, తీయ తీయగా ఉంటుంది. నాకెందుకో ఇష్టం ఉండదు అలా, అందుకే ఇలా కొబ్బరి ప ఛీ కోడిగుడ్డు పరుటు ఎలా చేసుకుంటామో అలా చేస్తూ ఉంటాను. బాగుంటుంది, ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. కుక్కలు బాగా అరుస్తున్నాయండి, ఎవరింట్లో దొంగలు పడుతున్నారు ఉంది ఎవరికో. మా ఇంట్లో అయితే ఏం లేదు, వచ్చిన తీసుకెళ్ళడానికి. మామూలుగా మా విజయవాడలో చలి తక్కువేనండి. ఇట్లా బయట కూర్చోను లేకపోతే బైక్ మీద తిరుగుతాను ఈ టైం వరకు అయితే కొంచెం చల్లగాలి తగిలి లైట్గా చలేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ మాత్రం చలి కూడా నాకు లేదు. ఎందుకు చెప్పండి, పొయ్యి కాడ కూర్చున్నా కాబట్టి. మంచిగా వెచ్చగా పొగొస్తా, చీ మంటకి చలి ఏం రావట్లేదు అనమాట. కళ్ళకి పొగొస్తా, మంట కళ్ళ మంట ఉంది, అక్కడ పొయ్యి మంట ఉంది, రెండు రకాలుగా ఉందిలేండి. సో ఇది ఇందు మూలంగా నేను తెలియజేయడం ఏమనగా, చలికాలంలో పొయ్యి మంట పెట్టేసుకొని వంటలు చేసుకోండి. సో మీకు చలి పెట్టదు అనమాట, మంచిగా చలిమంటలాగా ఉంటుంది. సో అందరి పని చేయరు. ఇంకొకటి, కరెక్ట్గా పది రోజులు హాలిడేస్ వస్తాయి అన్నప్పుడే ఏందుల్లా ఈ పరీక్షలు, ఈ పరీక్షలు అయిపోవాలి, ఆ హాలిడేస్ రావాలి, ఇంటికి పోవాలి. ఈ పరీక్షలు అనేవి లేకపోతే ముందే పోతారని అందరూ ఈ పరీక్షలు అనేవి పెడతారు. మా ఫ్రెండ్స్కి పరీక్షలు అయిపోవాలి, ఆరో తారీఖు ఏడో తారీఖు రావాలి, మేము ఊరికి పోవాలి. పోగానే సాయంత్రం పూట చలిమంటలు, మంచిగా ముగ్గులు, సకినాలు, పండగలు, బట్టలు, పబ్బాలు, అబ్బా ఓ మస్తు రచ్చ ఉంటుంది, భలే ఉంటుంది కదా. ఇక భోగి రోజు మంచిగా గంగిరెద్దులు, సూపర్ ఉంటుంది. ఇంత అనుకుంటానా, తీరా అక్కడికి పోతా కదా పండుగకి, ఎంతసేపు ఇక తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఇయ్యే ఇక అంతేగాని ఈ వీడియో గిట్లా తీసుకుందాం ఏమేమో ఎక్స్పెక్ట్ చేసి వెళ్తా, అక్కడికి పోయిన తర్వాత ఏమి గుర్తుకు రాదు. చేద్దాంలే ఇంకా నాలుగు రోజులు ఉందిగా, ఈ నాలుగు రోజులు తీద్దాంలే, పలానా వీడియో వెళ్ళాలి, వెళ్ళగానే మా చిన్నమ్మల ఇంటికాడ ఈ వీడియో తీయాలి, మా పెద్దమ్మల ఇంటికాడ ఈ వీడియో అన్నీ అనుకుంటానా. పోగానే అక్కడికి ఇక ఏముండదు మైండ్లో. ఎంతసేపు వాళ్ళ ఇళ్ళకి పోయినా ఇళ్ళకి పోయినామా, లేదా లేట్గా లేచినామా, తిన్నామా, తెల్లారిందా, వాళ్ళతో మాట్లాడినామా వీళ్ళతో మాట్లాడినామా, అంతే. ఇక ఏమో అనుకుని అన్నీ చేయలేకపోతున్నా. కానీ ఈసారి మాత్రం గట్టిగా డిసైడ్ అయిపోయినా నేనైతే. పోగానే మంచి మంచి వీడియోలు ఎవరితో మాట్లాడితే వాళ్ళ వాళ్ళ దగ్గర వీడియో తీస్తా. ఇప్పుడు మా వాళ్ళందరికీ తెలిసింది కదా వీడియోలు తీస్తున్నా అని, ఇంకా వాళ్ళు కూడా కొంచెం ధైర్యంగా మాట్లాడతారు. వాళ్ళందరితో మాట్లాడుకుంటూ వీడియోలు తీయాలి, మంచి మంచి రెసిపీస్ చేయాలి, పొలం కాడికి పోవాలి, సంక్రాంతి భోగిది ఇవన్నీ చేయాలి. ఎట్లుంటుందో ఏమో అనుకుంటున్నా కానీ చేస్తాను. మీకు మాట ఇచ్చినాక మళ్ళీ చేయకపోతే మాట పోతుంది కదా. పెద్ద మాట మీద నిలబడే పెద్ద పెద్ద శబాదాల మీద ఇదేం లేదులేండి. నిలబడే మనిషిని కాదనంటే ఇక అది మళ్ళీ వేరేలా తీసుకుంటాను. నేను జోకు చెప్పింది కూడా మీరు సీరియస్ టైంలో సీరియస్గా తీసుకొస్తారు, అందుకే ఆ మాట చెప్పట్లేదు నేను. వామ్మో ఏంది ఇంతసేపు పడుతుంది, అటికే మందంగా ఉంది. మీరేమంటారు దీన్ని? మేము అటికే అంటాం. లొట్టి అంటే కళ్ళు లొట్టి వేరే ఉంటుంది, దీన్ని వండే వాటిని అటికెలు అంటారు. ఇది బాగా మందం ఉండట్లేమో, సగా మంచిగా తగలట్లేదు. గంట గంట మావోడు కదిలియకుండా చిన్నగా నిమ్మలంగా ఆడే ఆట ఆడ ఆడుకుంటున్నాడు. మా ఆయన కావాలని వాడిని గెలుకుతున్నాడు అనమాట. కోపం వచ్చింది, ఒక్క సూపు ఇట్లా చూసింది అనమాట. అది మిస్ అయింది, క్యాప్చర్ చేస్తే మంచిగా ఉండు. నా సక్కి నేను ఆడుకుంటాను నా పప్ప, నన్ను మాత్రం ఏం కదిలియద్దు. అమ్మా ఓకే బట. ప్రిన్స్ అమ్మకి పెద్ద వాంతి అయింది. ఏందో పిల్లలు ఉంటే ఇదే ఏదో ఒకటి అయితేనే ఉంటుంది, ఇక అలా చూస్తూనే ఉండాలి. మొత్తానికి ఒక దారికి వచ్చిందల్లా. చేపలకు కావాల్సిన చేపల పులుసుకు కావాల్సినవి కోసిన, రొయ్యల వేపుడుకు కావాల్సిన కోసిన. ఇవి మాత్రం మండట్లేదు పుల్లలు. వామ్మో ఇంకెంత చేయనల్లా. గట్టి ఊదుదునా బూడిదొచ్చి మొహాన పడుతుంది, వంటలు పడుతుంది, <laughs> రెండు రకాలుగా. అందుకే నిమ్మలంగా శుతి మెత్తగా పూమ్మ పూమ్మ అని ఊడు ఊదుతున్నా ఊడుస్తున్నా అంట.
అమ్మా చెప్పు నాన్న, నీకోసమే నాన్న, నేను ఇప్పటిదాకా నీ గురించి మాట్లాడింది అక్కడ. చెప్పు, ఇందు మూలంగా తెలియజేసేది ఏమని. ఇది తినేది కాదురా నా కొడక, టమాటా ఇది. ఆల్రెడీ ఒక రెండు రౌండ్లు బట్టలు మార్చడం అయిపోయిందండి. ఈ రొచ్చులో మొత్తం ఇక మట్టిలో బొల్లాడి అది ఇది అంటించుకొని ఆ ముగ్గు చూడండి హ్యాపీ అనేదాన్ని ఎట్లా జరిపేసిందో. ఇప్పుడు చూపిస్తాం మళ్ళీ అది అక్కడికి పోతుందేమో. వామ్మో జర జాగ్రత్త ప్రిన్సమ్మ, అటు తీసుకుపో. ఇగో ఇట్లా ఇట్లాంటి తిప్పలు ఉన్నాయని చెప్పేసి ఆ వంటలక్క ఛానల్లో వీడియోస్ సరిగ్గా తీయలేకపోయాను అనమాట. అట్లా అని ఈ ఇంటి మీద ఏం వీడియోస్ తీయకపోతే కొంచెం మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది. మీకు కూడా అట్లనే అయిపోయిద్దేమో, మళ్ళీ కనుమరుగైపోయిద్దేమో ఇల్లు అని చెప్పేసి మళ్ళీ ఇందులో పోయమంటే బగ్గ బగ్గ మండు కదా, వంట దబ్బినైపోయిందో. ఇప్పుడు అంటుకున్నాయి పుల్లలు, కానీ అటకకి తగలట్లేదు మంట. ఇప్పటికీ ఇక్కడ వేడి కాలేదండి ఇంతసేపు. వామ్మో, ఒక్కసారి వేడైందంటే ఇక దబ్బిందా చల్లారదనమాట. ఇంకా వేడి కాలేదు ఇది ఏది. కొంచెం వేగినాయి ఉల్లిపాయలు. ఇప్పుడు దీంట్లో పసుపు వేస్తున్నా. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం రొయ్యలు ఉడకబెట్టుకునేటప్పుడు పసుపు వేసినాం కదా, అందుకే ఉల్లిపాయల ముక్కలకు పట్టేంత వరకు కొంచెం చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. కథ మంచిగా లైన్లో పడ్డదండి. అటుకి మొత్తం మంచిగా వేడైనట్టుంది, ఎర్రగైనాయి ఉల్లిపాయలు కూడా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇదిగోండి గిత్తంత చాలు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రొయ్యలు కలుపుకోవాలన్నమాట. చూసారా చక్కగా ఇందులో ఉన్న నీసు నీరంతా పోయి మంచిగా ఉడికినాయి. ఈ రొయ్యల్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇదిగోండి రొయ్యలు కలిపేసాం కదా, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆవిరిలో ఉడకనిద్దాము. రొయ్యలు మగ్గినాయి కదండి మసాలాలో. ఇప్పుడు దీంట్లోకి కారం, గరం మసాలా వేసుకోవాలి. మామూలుగా స్టీల్ గిన్నెలకి కడాయిలకి గంటె కొట్టి కొట్టి దీనికి కూడా అలవాటు అవుతుంది. గట్టిగా తగిలింది అనుకోండి రెండు ఒక్కలే కూర్చుంటుంది అటుకే. కారం వేసా. ఒక టమాటా వేద్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకో ఇలాగే ఫ్రై తినాలనిపించింది. టమాటా వేస్తే కొంచెం ఇగురులా వచ్చింది, వద్దు అనిపించి వేయలేదన్నమాట.
ఇదిగోండి గరం మసాలా. ఇందులో చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు, షాజీరా ఇలా చాలా రకాలు వేసి నిన్నే పొడి పట్టాను అనమాట. ఇంకా ఆ మసాలా అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడి కూడా ఉంది ఇందులో. ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇదండి నా స్టైల్లో రొయ్యల వేపుడు. చూడడానికి ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రొయ్యలు అయిపోయిందండి. ఇప్పుడు చేపల పులుసు. చేపల పులుసుకి పెద్దదే పెడుతున్నాను. ఇది ఇంకా మందం ఉంది. ఇది ఎంతసేపు పట్టిద్దో వేడవడానికి. బాండి వేడెక్కింది, నూనె పోసాను, నూనె కూడా వేడైంది. చుట్టూ తిప్పేసాను బాండికి పట్టేలాగా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే వేస్తున్నాను. రొయ్యలు వేపిన రొయ్యలు వండిన అటుకుంది కదా, అది ఫస్ట్ టైం అనమాట దానికి వాడడం. దీన్ని నేను బిర్యానీకి వాడా ఆల్రెడీ. కొంచెం ఇది అలవాటు పడింది కదా, తొందరగా వేడైంది, మంచిగా అవుతుందన్నమాట. ఇందాకటిదే చాలా టైం పట్టింది కదా, సో అది. ఈ దబ్బిన మగ్గినాయండి ఉల్లిపాయలు అయితే మంచిగా. కథం. ఇంకా దీంట్లో పసుపు వేసుకొని చింతపులుసు పోసుకోవడమే. కానిచ్చేద్దామా. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాయండి, టమాటాలు వేస్తున్నాను. ఒక రెండు చిన్న సైజ్ టమాటాలు అయితే పోసాను అనమాట. ఇదిగోండి ఇలా గంట గంటకి పీక్తానే ఉంటాడు. మరీ గంట గంట అని కాదు, పావు గంట అరగంటకి వాడు ఆడుతా ఆడుతా గుర్తొచ్చిందంటే వచ్చేస్తాడు ఆటోమేటిక్గా. ఇలా వీడిని మేనేజ్ చేసుకుంటూ చేసుకోవాలి వీడియోస్. నీ గురించే చెప్తున్నా. అమ్మో ఇయో మాడుతున్నాయి, వీడేమో ఏడుస్తున్నాడు. ఇది పోద్దామా, ఇది పోద్దామానే? లేస్తావా నువ్వు? నేను పోస్తాను అమ్మా, ఒకసారి లేవరాదమ్మా. వస్తున్నాడు ఆగమా. టమాటాలు కూడా మగ్గినాయి, చింతపులుసు పోస్తున్నాను. బావా పలకే. అటుకెగిరి మొహం మీద పడుతుంది నాకు. నవ్వుతుంది చూడవే.
ఓయ్ కాలికి సగ తగులుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళైతే మసులుతున్నాయి. చింతపండు పులుసు, నీళ్ళు కాదు, చింతపండు పులుసు మసులుతుంది. ఇది ఇట్లుంది గిన్నె, ఇట్లా ఉంటే మంచిగా ఉండు. ఇట్లా ఉండడం వల్ల ఈ గుంతలో ఆగుతుంది పులుసు అంతా, సైడ్లకు లేదు, గుంతలో ఉంది పులుసు. ఇదిగోండి చూడండి, గంట ఎంత లోతుంది, చివరికి వచ్చేసరికి ఎంత ఉంది. వేరే ఏమో లేవు సెట్ అయ్యే అటుకెలు. పులుసు అయితే మసులుతుంది. ఇప్పుడు చేపలు ఏవైతే మనం మసా మసాలాలు మొత్తం పట్టించుకొని పక్కన పెట్టుకున్నామో ఆ చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. పులుసు మరిగింది, ముక్కలు వేసుకున్నాము. ఇప్పుడే ఏం కదిలించట్లేదు, మంట ఏంది ఇప్పుడే చల్లారింది. అయ్యయ్యో, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మంట మంచిగా పెడదాం. పులుసు బాగా మసలాలి, ముక్క మంచిగా ఉడకాలి. చాలా రీల్స్ తీసానండి, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను చూడండి. అంటే ఈ లొకేషన్ అంతా పడేలాగా చేశాను కదా, బాగుంటుంది. నచ్చితే ఫాలో అవ్వండి. ఎంతవరకు వచ్చిందో మన చేపల పులుసు అంటే ముక్కను తిప్పేద్దామని చెప్పేసి తీస్తున్నా. ఆహా ఆహా, స్మోకీ ఫ్లేవర్, స్మోకీ ఫ్లేవర్, ఎంత స్మోకీ ఫ్లేవర్ వచ్చిందా. ఆహా, కొత్త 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 కొత్తగా ఉడుకుతుంది పులుసు మంచిగా. ముక్క కూడా తిప్పేయాలా వద్దా? ఓ ఇరుగుతున్నాయి ముక్కలు, తిప్పేయాలని ఉందండి. మా ఆయనేమో వద్దంటున్నాడు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, మామూలు కాదు. ఎప్పుడెప్పుడు తింటానా అని ఉంది. కానీ ఈ కూర ఈ పూట తినడం కన్నా ఇప్పుడు ఉడికిద్ది కదా, రేపు పొద్దున తింటే అబ్బబ్బబ్బా ఏం ఉంటుందిలేండి. కథం, ఇంకేం కలపనే, కథం. గుడ్ బై, బాయ్ బాయ్, చీడీలు బీడీలు. ఏమన్నా ఉందా అసలు చూడడానికి. కొత్తిమీర కూడా వేస్తున్నాను పులుసులోనే.
ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసి కట్టేస్తాను. ఇంకా నేను ఎప్పుడు చేసినా ముక్కలకి మసాలా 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 అనొద్దండి, మసాలా అనాలంటే చాలామంది కామెంట్ చేశారు, అందుకే అంటున్నాను. మసాలా ముక్కలకు పట్టించేసి మళ్ళీ సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లిపాయల్లో వేసేసి పులుసులో కూడా మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత ఈ ముక్కలు వేస్తాను. కానీ నిన్న చేపలు కడిగామా నాకు ఇది చెప్పిందనమాట, అలా కాదమ్మా ఇలా చెయ్యండి, ఉల్లిపాయ కూడా తక్కువ వేసుకోండి, కొబ్బరి మసాలా అసలు వేయొద్దు, ఇలా చేసి చూడండి ఎట్లుందో రెండోసారి మీరు వస్తారు కదా అప్పుడు నాకు చెప్పండి ఆ టేస్ట్ ఎలా ఉందో అంది. అందుకే ఈసారి ఆవిడ చెప్పినట్టుగా ట్రై చేశాను అనమాట. ఇంకా నేను చేసే స్టైల్లో జస్ట్ ఆ పులుసులో మనం ఏవైతే మసాలాలు వేసి మగ్గిస్తామో అది ఒక్కటే లేదు, ఉట్టి పులుసు మగ్గనిచ్చి తర్వాత మసాలా పట్టించిన ముక్కలు అందులో వేసి ఉడకనిస్తున్నాను. ఈసారి ఇది కూడా టేస్ట్ చేసి బాగుంటే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. అమ్మో ఆవిరి తంతుంది అసలు. కొంచెం పొడి మసాలా ఎక్స్ట్రా వేసుకున్నానండి, తగ్గినట్టుగా వస్తుంది. పులుసు స్మెల్ మాత్రం అద్దరిపోయిందండి. ఇంకోటి ఇది ఆవిడ చెప్పిందని ఆవిడ స్టైల్లో చేశాను. ఎవరన్నా హస్తవాసులు అంటే బాగా ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, బాగా చేసేవాళ్ళు, చేయి తిరిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా మీ స్టైల్ అనేది నాతో షేర్ చేసుకోండి. ఇలా కాదమ్మా ఇలా ట్రై చేయి ఇంకా బాగుంటుందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ టైం అలాగే ట్రై చేస్తాను, అలాగే వండి మీ పేరు మెన్షన్ చేసి మరీ వండుతాను. సో చెప్పండి. ఇంకా రొయ్యల ఫ్రై చేశాను కదా, అది కూడా అలా కాదు ఇలా చేస్తే బాగుంటుందని చెప్పండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. నేను చేసిన రొయ్యల ఫ్రైలో రకాలు ఏంటంటే, నాకు తెలిసిన స్టైల్ ఏంటంటే కొబ్బరి మసాలా వేసి చేయడం ఒకటి, టమాటా వేసి ఇగురులా ఉండడం ఒకటి తెలుసు. ఇలా కాదమ్మా ఇంక ఇలా చేస్తే బాగుంటుంది అని ఏమైనా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా అలా కూడా ట్రై చేస్తాను. మా వాడు లైటర్ని పొయ్యికి వేసి కొట్టడం కాదు, నీళ్ళల్లో వేసినా కూడా బాగా మంచిగా పనిచేసిద్దని వాటర్లో వేస్తున్నాడు. దబ్బా యాక్టింగ్ పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ అసలు, చూసారా? వామ్మో ఎంత ఏడుస్తుంది. అమ్మో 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 అమ్మో. ఈయన పంపించేసేయాలండి, జూనియర్ ఏదో అన్నారు కదా కామెడీ, దానికి ఏమైనా పంపించేసేయాలి. అబ్బాబ్బా సూపర్ అండి.
వేరే లెవెల్, సూపర్గా వచ్చింది. అయిపోయింది కూర, పులుసు అద్దరిపోయింది అసలు. ఆంటీ క్రెడిట్ అంతా మీకే ఆంటీ, అసలు ఎంత బాగుందో తెలుసా, సూపర్ ఉంది, బాగా నచ్చింది నాకు. ఇంకా ఇదండి ఈ వీడియో, చేపల పులుసు వీడియో. ఆంటీ చేపలు కొన్నాను చూడ, ఆంటీ కాదు చేపలు తోమింది నాకు, తోమిచ్చేసింది చూడండి. చేపలు తోమిచ్చిన ఆంటీ చెప్పింది ఇలా చేయాలని చెప్పేసి. సూపర్ అంటే సూపర్ ఉంది. వాళ్ళు మన వీడియోస్ చూస్తారంట, సో మీరు చూస్తున్నారు కానీ చేపలు అమ్మే ఆంటీ చూస్తుంది. మీరు చెప్పండి ఆంటీకి, చాలా బాగా కుదిరింది. అయినా ఈసారి వచ్చినప్పుడు మీతో కూడా షేర్ చేసుకుంటాను నేను. సో ఇదండి ఇవాళ వీడియో, రొయ్యల వేపుడు చేపల పులుసు. ఎలా అనిపించింది వీడియో చూడడానికి, నచ్చిందా, ఎలా అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎలా వండుతారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you, have a good day. ఇంకొకటి, నెక్స్ట్ వీడియో నేను దప్పడం చేస్తాను అని చెప్పేసి రెండు వీడియోలు చెప్పుకుంటూ వచ్చాను కదా, చేయడం కుదరలేదు కదా. నా స్టైల్లో నేను దప్పడం అయితే బియ్యాన్ని వేపేసి పచ్చింతకాయల పులుసు లేదా చింతకాయ పులుసు పోసి వండుతాను. మీరేమైనా కొత్తగా చేస్తే మాత్రం అది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి, అలాగే చేసి చూపిస్తాను. అంటే నెక్స్ట్ నేను ఈ పూరింట్లో చేసే వీడియో మాత్రం ఇంకా దప్పడమే అవుతుంది. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, దానికి సంబంధించిన వీడియోస్ అయితే నేను కింద చేస్తానన్నమాట. సో అవి కూడా చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి ఆపుతానని కాదు, ఇవి కూడా కంటిన్యూ చేస్తాను. ఇంకా కింద చేయాల్సినవి కొన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. సో అవి చేసిన తర్వాత చేద్దామని చెప్పేసి. సో అర్థమైంది అనుకుంటున్నాను. మీ స్టైల్లో దప్పడం ఎలా చేస్తారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.